హాయ్ అండి. ఈ వీడియోలో నేను మా సాంబాగాడు వాళ్ళ అమ్మకి చూడు తనిఖీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఈ ఆవుకి ఏఐ చేసి రెండు పూర్తయి మూడో నెల నడుస్తుందండి. అయితే త్రీ మంత్స్ అబవ్ ఉన్న యానిమల్స్కి కొంచెం కాన్ఫిడెంట్గా చెప్పగలను, కానీ బిలో త్రీ మంత్స్ ఉన్న వాటికి పీడీ చేయాలంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను. అయినా సరే just give it a try, మా ఆవే కదా అని చెప్పేసి నేను తనిఖీ చేస్తే మీరు నమ్మరు, ఈ ఆవు చూలుందండి. నాకు రైట్ సైడ్ హార్న్ ఎంత బాగా బల్జింగ్ తెలిసిందంటే ఇంకా వెంటనే మా అమ్మకి చెప్పాను అనమాట, అమ్మ ఈ ఆవు చూలుంది అని చెప్పేసి. ఇంత తొందరగా దీనికి పీడీ చేయడానికి కారణం ఏంటంటే, నేను తిరుపతిలో ఉన్నప్పుడు ఒక ఫోర్ డేస్ బ్యాక్ చిన్న తీగలేసిందనమాట. అప్పుడు మా అమ్మ ఫోన్ చేసి నాకు చెప్తే ఇంక రాగానే దీనికి పీడీ చేశాను. ఇక్కడ రైతులకు నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, కొన్ని ఆవులు చూలు కట్టినా తీగలేస్తాయి, చూలు కట్టినా కొన్ని ఆవులు అయితే ఎదలక్షణాలు చూపిస్తాయి అన్నమాట. ఇంకొన్ని ఆవులు చూడు కట్టకపోయినా ఎలాంటి ఎదలక్షణాలు కూడా చూపించవు, సమ్టైమ్స్ ఎదకి రావన్నమాట. అందుకే ప్రతి ఒక్క రైతు కూడా ఎద ఇంజెక్షన్ చేయించిన తర్వాత చూడి పరీక్ష అనేది మూడు నెలలకి చేయించుకోవాలి తప్పకుండా.